Viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Tally Solutions Private Limited. So today Tally Prime five point zero latest version సంబంధించిన న్యూ అప్డేట్స్, న్యూ ఫీచర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో అందుకు గాను today Tally Prime five point జీరోలో వచ్చిన లేటెస్ట్ ఫీచర్స్ సంబంధించి కొన్ని ఫీచర్స్ మీతో నేను ఈరోజు డిస్కస్ చేయడం జరుగుతుంది. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. అదేవిధంగా టాలీ లోకేష్ సంబంధించిన నోట్స్ కావాలి అనుకుంటే మనకి అమెజాన్లో మనకి టాలీ లోకేష్ సంబంధించిన మెటీరియల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఈ మెటీరియల్స్ ద్వారా మీరు ఆల్మోస్ట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి అన్ని రకాల ప్రాబ్లమ్స్, మెటీరియల్స్, ఎగ్జాంపుల్స్తో సహా మీకు ఇక్కడ ఉంటాయి. మీరు ఇక్కడ మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. సో టుడే మనకు టాలీ ప్రైమ్ ఫైవ్ పాయింట్ జీరోలో లాంచ్ చేసిన న్యూ ఫీచర్స్ ఏంటో ఒక త్రీ బెస్ట్ ఫీచర్స్ని మనం ఐడెంటిఫై చేద్దాం. అది టాలీలో ఎలా చేయాలనేది, మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయాలనేది తెలుసుకున్నాం. ఆ త్రీ న్యూ ఫీచర్స్ ఏంటో ఒకసారి చూడండి. యా ఇక్కడ చూడండి, న్యూ ఫీచర్స్ మనకి creating a ledger using the party G S T I N, validate party G S T I N, filing history. ఈ మూడు బెస్ట్ ఫీచర్స్గా మనం చెప్పొచ్చు. అంటే మనం ఒక సప్లయర్ది కానీ ఒక కస్టమర్ది కానీ వాళ్ళ యొక్క కంపెనీ పేరు కానీ అడ్రస్ కానీ తర్వాత మనకి పిన్ కోడ్ కానీ డిస్టిక్ కానీ స్టేట్ కానీ మనకు తెలియకపోయినప్పుడు జస్ట్ జిఎస్టీ నెంబర్ మాత్రమే తెలిసినా ఆటోమేటిక్గా వాళ్ళ డీటెయిల్స్ అంతా ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ మనకి ఆటో బ్యాకప్ చేసి చూపిస్తుంది. ఆ ఫీచర్ మనకి ఇచ్చాడు, creating a ledger using the party G S T I N. So తర్వాత ఏ యొక్క సప్లయర్ కానీ కస్టమర్ కానీ మనకు యాక్టివ్లో ఉన్నారు, ఇన్యాక్టివ్లో ఉన్నారు అనేది స్టేటస్ కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత సప్లయర్ కానీ తర్వాత మనకి లైక్ కస్టమర్ కానీ సో జిఎస్టీఆర్ వన్ ఫైలింగ్ చేశారా లేదని ఆ లిస్టింగ్ కూడా చూడాలి అంటే మనం ఐడెంటిఫై చేయొచ్చు. సో ఆ మూడు ఫీచర్స్ మనం టుడే క్లాస్లో డిస్కస్ చేస్తాను. ఇప్పుడు డిఫాల్ట్గా నేను ఒక ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఒక కస్టమర్ యొక్క జిఎస్టీ నెంబర్ ద్వారా అతని అడ్రస్ని ఎలా ఐడెంటిఫై చేయాలో చూపిస్తాను. సో ఫస్ట్ ఇప్పుడు నేను ఒక కస్టమర్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ Tally Education and Distribution Service Private Limited వీరి యొక్క జిఎస్టీ నెంబర్ తీసుకొని ఆటోమేటిక్గా వాళ్ళ అడ్రస్ కూడా ఆటోమేటిక్గా క్యాప్చర్ చేస్తుంది. అది ఎలా అనేది చూద్దాం. Twenty nine A A E C T eight zero nine two J one Z O ఈ జిఎస్టీ నెంబర్ ఇస్తున్నాను టాలీలో. చూడండి, ఫస్ట్ ఫీచర్ అనమాట ఇది, క్రియేట్ లెడ్జర్స్. రైట్ సైడ్ చూడండి, ఫెచ్ డీటెయిల్స్ యూజింగ్ జిఎస్టిఐఎన్, ఇది సెలెక్ట్ చేయండి. ఇక్కడ ఇవ్వండి twenty nine A A E C T E C T eight zero nine two J one Z O. ఇప్పుడు ఎంటర్ ఇస్తానే ఆటోమేటిక్గా ఆ జిఎస్టీ నెంబర్ ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వారి యొక్క డీటెయిల్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది బెస్ట్ ఫీచర్గా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఒక కస్టమర్ అడ్రస్, జిఎస్టీ నెంబర్ ఇవన్నీ మనం ఇవ్వకుండా ఆటోమేటిక్గా ఆటో జనరేట్ అవుతుంది అనమాట. ప్రీ డిఫైన్డ్ వచ్చేస్తుంది. ఎంటర్ ఇవ్వండి, ఫెచ్చింగ్ అయిపోతుంది చూడండి. చూసారా, ఆటోమేటిక్గా వాళ్ళ trade name, legal name, address అన్నీ వచ్చేసాయి. స్టేట్, పిన్ కోడ్ అన్నీ వచ్చేసాయి చూడండి. ఓకే, ఇది ఒక బెస్ట్ ఫీచర్గా మనం చెప్పొచ్చు. కంట్రోల్ ఏ ఇవ్వండి, సేవ్ చేయండి. ఒకవేళ ఇక్కడ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఆల్రెడీ అండర్ నేమ్ క్రియేట్ అయిపోయింది కదా. ఒకవేళ క్రియేట్ కాకపోయింటే ఇక్కడ మీరు గమనించినట్లయితే సన్రీ డెప్టార్స్ లేకపోతే క్యాపిటల్ అకౌంట్, పర్చేజ్ అకౌంట్ ఏదో ఒకటి ఉంటుందండి. అలా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ మార్చుకోవాలి, మార్చుకొని సేవ్ చేసేయాలి. ఇది ఒక బెస్ట్ ఫీచర్గా మనం చెప్పొచ్చు. ఓకే, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆల్టర్లోకి వెళ్తున్నాను, ledger Tally Education Private Limited. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్యాపిటల్ అకౌంట్ ఏదో ఒకటి ఉందనుకోండి, ఇలా ఉంది. దాన్ని జస్ట్ మీరు మార్చుకోవాలి, సన్రీ డెప్టార్స్గా మార్చుకొని సేవ్ చేసుకోవాలి. కంట్రోల్ ఏ. ఇది ఒక బెస్ట్ ఫీచర్గా మనం చెప్పొచ్చు. ఓకే, మీకు సప్లయర్స్ ఉన్నా అదేవిధంగా కస్టమర్స్ ఉన్నా వారి యొక్క జిఎస్టీ నెంబర్ యాక్టివ్లో ఉందా లేదా ఆ యొక్క స్టేటస్ మనం చూడాలి. సో అప్పుడు మనం ఏ ఫీచర్ ఉపయోగిస్తాం? వ్యాలిడేట్ పార్టీ జిఎస్టీ అనే ఫీచర్ని మనం యూజ్ చేస్తాం. అది కావాలంటే చూడండి. సో ఇప్పుడు డిస్ప్లే మోర్ రిపోర్ట్స్లోకి వెళ్ళండి, జిఎస్టీ రిపోర్ట్స్లోకి వెళ్ళండి. సో తర్వాత జిఎస్టీ యూటిలిటీస్లోకి వెళ్ళండి. సో తర్వాత validate party G S T I N U I N select చేయండి. ఇప్పుడు ఇక్కడ నేను సన్రీ క్రెడిటార్స్ తీసుకుంటున్నాను, ఎంటర్. ఓకే, సన్రీ క్రెడిటార్స్ తీసుకున్నాను. ఇక్కడ fetch details using G S T I N select చేస్తున్నాను, ఎస్ ఇస్తున్నాను. So do you want to get the information only for the correct G S T I N? Yes. So చూసారా, ఎవరెవరు యాక్టివ్లో ఉన్నారో వారి యొక్క జిఎస్టీ నెంబర్ మొత్తం కూడా.